Hi to all. ఇవాళైతే మేము నాగార్జున సాగర్ అయితే వెళ్ళాము. సాగర్ అయితే ఓపెన్లో లేదు, కానీ మేము వెళ్ళిన సాగర్ డ్యామ్ చూడడానికి అయితే కాదు, ఫిష్ కర్రీ తినడానికి అయితే వచ్చాము. సాగర్లో చాలా ఫేమస్ ఫిష్ కర్రీ, అది ఎక్కడనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదేనండి మల్లీశ్వరి ఆంటీ చేపల మార్కెట్. ఇక్కడ రకరకాల చేపలు ఉంటాయి.
ఇప్పుడు ఆమెకి ఎంతమంది కార్డు కావాలంటే
ఇదిగోండి మల్లీశ్వరి చేపల మార్కెట్. ఇది పైలాన్లో ఉంటుంది, నాగార్జున సాగర్ పైలాన్లో.
మరి సింగిల్ కార్డు రాకపోతే ఇస్తాను, ఉంది ఒకతే ఊరికిలన్నీ.
మనకు నచ్చిన చేప మనం చూసుకోవటమే. ఏ చేప కావాలన్నా వేస్తారు, చిన్నది కానీ పెద్దది కానీ. కేజీ లెక్క ఉంటుందండి ఇక్కడ. ఇదిగోండి మేమైతే బొచ్చ చేప వేసుకున్నాము, కట్లా ఫిష్ అంటారు దాన్ని. ఇదిగోండి మొత్తం 5 కేజీలు వచ్చింది. కొంత ఫ్రైకి కొంత పులుసుకి అయితే మేము చెప్పాము. ఇప్పుడు క్లీనింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తారు.
రైస్.
ఏడ తెప్పించినావు మీ అమ్మాయి?
అమ్మాయా నల్గొండలో ఎస్ఆర్ పల్లి.
మా చేప అయితే క్లీనింగ్ కటింగ్ రెండు అయిపోయాయి. నెక్స్ట్ కుకింగ్ ప్రాసెస్కి అయితే వెళ్తుంది. ఈ చేప ముక్కలు చికెన్ ముక్కల్లా కట్ చేసి ఫ్రై చేస్తారు. చాలా బాగుంటాయి ఇక్కడ, సూపర్గా ఉంటాయి. ఇదిగోండి ఇలా ఉంటాయి. మేము ఇచ్చిన చేప ముక్కలు అయితే కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసింది ఆంటీ. ఉప్పు, కారం, అల్లం పేస్ట్ ఇవి వేసుకొని మొత్తం ముక్కలు పట్టే విధంగా కలుపుకుంటున్నారు. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత శనగ నూనె అండి, మంచి శనగ నూనె అయితే వాడతారు. తగినంత పోసుకొని చేపల కర్రీ అంటే చింతపులుసు కన్ఫామ్గా ఉండాలి, అది లేకపోతే చేపల కూర బాగుండదు. ఇవన్నీ చింతపులుసు అయితే ఆంటీ పోస్తున్నారు. పులుసు వేసిన తర్వాత తగినంత వాటర్ పోసుకొని మొత్తం బాగా కలపాలి, ముక్కలకు పట్టే విధంగా కలిపి ఇంక పొయ్యి మీద పెట్టడమే.
మా కర్రీ అయితే పొయ్యి మీద పెట్టేశారు. ఇక్కడ ఒక కేజీకి వచ్చేసరికి ఇప్పుడు 4 కేజీలు చేపలు తీసుకున్నాం అనుకోండి, కర్రీ వండితే 4 కేజీలకి కర్రీకి 100 రూపాయల చొప్పున తీసుకుంటారు. ఇక్కడ రైస్ తీసుకుంటే ఎక్స్ట్రా రైస్కి 100 రూపీస్ తీసుకుంటారు. మా కర్రీ అయితే అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఈ రైస్ అయితే మేము ఒక 100 రూపీస్కి పార్సిల్ చేపిస్తున్నాము ఒక నలుగురికి. ఈ కర్రీ అంతా ఒక డబ్బాలో వేస్తున్నామండి. పార్సిల్ కడితే చిదిరైద్ది అని డబ్బా తీసుకున్నాము. డబ్బాకు ఒక 100 రూపీస్ తీసుకున్నారు. తీసుకొని ముక్క చెదరకుండా తీసుకుని వేసుకుంటే బాగుంటుందని తీసుకున్నాము. మా కర్రీ అయితే డన్ అండి, అయిపోయింది. తినడమే తరువాయి. మా కర్రీ అయితే అయిపోయింది, ఇంక తినడానికి అయితే వెళ్తున్నాము. సాగర్ వస్తే కన్ఫామ్గా ఈ మల్లేశ్వరి చేపల మార్కెట్ దగ్గర చేపలు అయితే వండించుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్ కూడా వాళ్ళే వండుతారు. ఎంతమంది కానీ చెప్తే వాళ్ళే వండుతారు. చాలా రీజనబుల్గా ఉంటుంది. చేపలు కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటాయి. కన్ఫామ్గా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. కర్రీ అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంది కర్రీ, చాలా బాగా వండారు. Thank you all.